Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ టాపిక్కి ఒక టైటిల్ పెట్టున్నాను నేను, జగన్మోహన్ రెడ్డితోనే ఉందామా లేకుంటే లోకేష్తో వెళ్దామా? వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నేతల్లో జరుగుతున్న చర్చ ఇది. ఆ అంశాన్నే నేను ఈరోజు టైటిల్గా కాయిన్ చేస్తున్నాను. ఆ అంశం మీద డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో Lokesh talk of the Y C P అవుతా ఉన్నారు. అందుకు కారణం ఏంటి అంటే, అటు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు ఆయన మంత్రిగా, విద్యాశాఖ అండ్ then ఈరోజు చూస్తే IT శాఖ. అటు విద్యాశాఖకి న్యాయం చేస్తూ ఉన్నారు, ఇటు IT minister హోదాలో ఇప్పటికే దేశాలు పట్టుకు తిరుగుతూ ఉన్నారు తన తండ్రి తరహాలోనే. ఒక గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చింది కదా అని ఆయన కూర్చోలేదు, లేకపోతే ఆయన ఫ్యామిలీతో సరదాగా గడపలేదు. అటు ఆస్ట్రేలియా వెళ్ళారు, మళ్ళీ లండన్ వెళ్ళారు, మళ్ళీ సిఐఐ సదస్సుని ఫాలోఅప్ చేశారు. పూర్తి స్థాయిలో చూస్తే ఒక సిక్స్ థర్టీన్ ఎంఓయూస్, అదేవిధంగా ఫోర్టీన్ ల్యాక్స్ క్రోర్స్ పెట్టుబడులు, ఇవన్నిట్లో ఆయన భాగస్వామ్యం ఉంది. అటు ఇక మరోవైపు చూసినట్లయితే అటు పార్టీని కూడా వదిలిపెట్టట్లా. గతంలో ఆయన మీద కొంత విమర్శ ఉండింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఆయన మంత్రిగా ఉన్న మధ్యకాలంలో ఆ రోజున పార్టీని మంత్రి అయిన తర్వాత మంత్రి పదవి మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. తన క్యాబినెట్ని పూర్తి స్థాయిలో అవార్డులు పంట పండించారు. కానీ but at the same time పార్టీని కార్యకర్తల్ని నిర్లక్ష్యం చేస్తారన్న విమర్శ ఉండింది లోకేష్ మీద. ఈసారి దాన్ని అందుకే దాన్ని రీక్యాప్ చేసుకుంటా ఉన్నారు ఆయన అవకాశం వచ్చినప్పుడల్లా. అందుకే మొన్న కనకదాస్ విగ్రహావిష్కరణ కోసం అనంతపురం నుంచి కళ్యాణ్ దుర్గం నుంచి అక్కడ స్థానిక కార్యకర్తలు పిలిస్తే అక్కడికి వెళ్ళారు ఆయన. అక్కడ లోకల్ ఎమ్మెల్యేలతో కూడా ఆ పని కానించవచ్చు, కానీ లోకేష్ స్వయంగా వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచే జూనియర్ ఎన్టీఆర్ మీద ఏదైతే దగ్గుబాటు చేసిన విమర్శలకు అక్కడే చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. హరికృష్ణను ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు ఆ వేదిక నుంచి. అక్కడి నుంచి మనం చూస్తే కావ్యకృష్ణారెడ్డి విషయంలో సుబ్బానాయుడు మరణం తర్వాత వచ్చిన విమర్శలు మనం చూసాం. సుబ్బానాయుడిని ఆయనే రాజకీయంగా ఇబ్బంది పెట్టారు, ఆ కారణంతోనే ఆయన చనిపోయారు, వాళ్ళ ఇంట్లో ఇంకొక భానుచంద్ర అన్న కొడుకు కూడా చనిపోయారనే విమర్శలు వచ్చాయి. ఆయన అంత్యక్రియలకు ఉత్తర క్రియలకు కూడా వెళ్ళొద్దని ఆంక్షలు పెట్టారన్న విమర్శలు వచ్చాయి కావ్యకృష్ణారెడ్డి మీద. సో ఇది ఎంత ప్యాచ్ చేసినా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఫోన్లో మాట్లాడినా అది ప్యాచ్ అవ్వట్లా. ఆ గ్యాప్ అలాగే కొనసాగుతూ ఉంది. ఓ సుబ్బానాయుడి అనుచరుల్లో అసంతృప్తి అలాగే ఉంది. అందుకే లోకేష్ స్వయంగా రంగంలోకి దిగారు. కావ్యకృష్ణారెడ్డిని క్లాస్ తీసుకోవడమే కాదు, కన్విన్స్ చేయడమే కాదు, స్వయంగా ఆయనే సుబ్బానాయుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీతో గడిపారు సుదీర్ఘంగా, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడారు, తను అండగా ఉంటానని చెప్పారు. సుబ్బానాయుడితో గతంలో తనకున్న అనుభవాలన్నింటినీ కూడా వాళ్ళతో పంచుకునే ప్రయత్నం చేశారు. అంటే ఒక ఎమోషనల్ బ్యాండ్ బాండింగ్ని, సుబ్బానాయుడితో ఉన్న ఎమోషనల్ బాండింగ్ని క్యారీ ఫార్వర్డ్ చేశారు. సో ఆ ఈ ఎపిసోడ్ తర్వాత ఆ కార్యకర్తల్లో కూడా కొంత ధైర్యం వచ్చింది, లోకేష్ మీద కొంచెం నమ్మకం వచ్చింది. ఇలా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఎక్కడ తన అవసరం ఉందనుకున్నా, ఇదే సుబ్బానాయుడు హాస్పిటల్లో ఉంటే పరామర్శకు కూడా వెళ్ళారు ఆయన. మొన్న ఒక పార్టీ కార్యకర్త, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కార్యకర్త తన పెళ్లికి రావాలని చెప్పి కార్డు పెడితే హఠాత్తుగా ఆ పెళ్లికి వెళ్ళి వాళ్ళని సర్ప్రైజ్ చేశారు. సో ఇలా ఎక్కడ తన అవసరం ఉంది, తను వెళ్తే బాగుంటుంది అనుకున్న చోట అది ఏదైనా సరే లోకేష్ అక్కడ అప్పీర్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇంకోవైపు IT శాఖ మీద ఏ స్థాయిలో ఫోకస్ పెట్టారో మనం చెప్పుకుందాం. సరే, ఈ రెండు పెట్టారు కదా, మొంథా తుఫాన్ లాంటివి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడే చూసుకోవచ్చు కదా అనుకుంటే, బట్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చూసుకుంటున్నా తాను కూడా ఆర్టీజీఎస్లోనే కూర్చుని మూడు రోజుల పాటు మొంథా తుఫాను తర్వాత వచ్చిన పరిస్థితులను ఏ స్థాయిలో పర్యవేక్షించారు, ఎలా అలర్ట్ చేయగలిగారు ఆ యంత్రాంగాన్ని అనేది మరి కూడా మనం చూసాం. ఇక మరోవైపు బీహార్లో ఒకరోజు ప్రచారానికి వెళ్ళారు, మళ్ళా నితీష్ ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు, మధ్యలో మళ్ళా మోడీని కూడా కలిశారు. ఇలా తనకి ఏ మాత్రం అవకాశం వచ్చినా ఒక్క నిమిషం కూడా అటు ఫ్యామిలీకి కూడా టైం కేటాయించకుండా మొత్తం అటు ఢిల్లీకి ఇటు ఏపీకి మధ్య చక్కర్లు కొడతా ఉన్నారు. ఇదంతా ఒకవైపు అయితే పార్టీ క్యాడర్ని తాను తన తండ్రి మాట్లాడుతున్నప్పటికీ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా తను పార్టీ నేతలతోని పార్టీ నాయకులతోని భేటీ అవుతున్నారు, అలిగిన వాళ్ళని బుజ్జగిస్తూ ఉన్నారు, కొంత ఎవరైతే పార్టీ లైన్ దాటుతున్నారు అనుకున్న వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీలైతే ఉండండి, లేకపోతే పార్టీ నుంచి వెళ్ళిపోయి మీరు ఇండివిజువల్గా గెలవండి అంటూ కూడా వార్న్ చేస్తూ ఉన్నారు. సో అందుకే లోకేష్ ఈరోజు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి టీడీపీలో ఆయన హాట్ టాపిక్ అవడం పెద్ద విషయం కాదు. కానీ ఎట్ the same time వైఎస్ఆర్సీపీలో కూడా హాట్ టాపిక్ అవుతూ ఉన్నారు ఆయన. సో ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వాడు కాదు లోకేష్. చంద్రబాబు నాయుడు ఎవరు కూడా ఆయన వెండెట్టా ఉండదు, అలా అని ప్రత్యర్థులు ఉండరు రాజకీయాల్లో, చాలా స్మూత్గా పాలిటిక్స్ని డీల్ చేసే ప్రయత్నం చేస్తారు, ఓర్పు సహనం ఎక్కువ. బట్ వేరేజ్ లోకేష్ దగ్గరికి వస్తే ఇందాక మనం చెప్పుకున్న లక్షణాలే కాదు, ఈరోజు కేసుల విషయంలో కూడా one by one one by one social మీడియాని, వైసీపీ సోషల్ మీడియాని వెంటాడి వేటాడుతూ ఉన్నారు. ఇంకోవైపు చూస్తే వంశీ లాంటి వాళ్ళు తన తల్లిని అవమానించిన వాళ్ళు వదిలిపెట్టనని చెప్పి వంశీని మొన్నటి వరకు జైల్లో పెట్టారు, కేసు పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు అయినా. సో ఇక్కడ మనం చూస్తే మనకు అర్థమవుతున్న ఒక విషయం ఏంటంటే ఏ యాంగిల్లో చూసినా సో జగన్మోహన్ రెడ్డితో లోకేష్ని చాలామంది కంపేర్ చేస్తూ ఉన్నారు. సో పార్టీ ఓడిపోయి సంవత్సరంన్నర కావస్తుంది, ఇంతవరకు ఒక్క నేతను కానీ ఓడిపోయిన నేతని వాళ్ళకి పనిచేసిన క్యాడర్ని కానీ పిలిపించుకున్న వాళ్ళతో భేటీ అయిన సందర్భం లేదు జగన్మోహన్ రెడ్డి. ఫైనాన్షియల్గా చాలామంది పార్టీ అధికారంలోకి వస్తుంది నమ్ముకొని డబ్బులు పెట్టుకుని ఆర్థిక సమస్యలతో అతలాకుతలం అవుతున్నారు వైసీపీ నేతలు. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా కనీసం కన్సోల్ చేసే ప్రయత్నం చేయట్లా, కనీసం ఓదార్చే ప్రయత్నం చేయట్లా జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఈయన వెళ్తుంటే ఆయన పర్యటన కోసం వాళ్ళ జేబుల నుంచి డబ్బులు ఎదురు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తూ ఉంది. ఇక ఏదైతే సమన్వయకర్తలు షఫలింగ్ పేరుతోని అటోళ్ళని ఇటు ఇటోళ్ళని అటు మారుస్తూ ఉన్నారు ఆయన ఇష్టం వచ్చినట్టు. తాడేపల్లి నుంచి ఒక నోటు వస్తే దాని ప్రకారం విడదల రజని పేటలో ఉన్న విడదల రజని పోయి రేపల్లో పడాల్సిందే, సత్తెనపల్లిలో ఉన్న అంబటి రాంబాబు వెళ్ళి వెస్ట్లో పడాల్సిందే. అంతేగాని వాళ్ళని ఎందుకు పంపిస్తున్నాము, మిమ్మల్ని ఎందుకు అక్కడ పెడుతున్నాము అని కనీసం వాళ్ళని కూర్చోబెట్టుకుని కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా జరగట్లా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. ఇక మిథున్ రెడ్డి దగ్గర నుంచి ఎంతోమంది లిక్కర్ స్కామ్లో ఉన్న ఒక్కరిని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించే ప్రయత్నం చేయాల. వాళ్ళ బెయిల్ వచ్చినా బెయిల్ రద్దయినా ఈరోజు ఎవరిని జగన్మోహన్ రెడ్డి టచ్ కూడా చేసే ప్రయత్నం చేయాల. సో అందుకనే వైఎస్ఆర్సీపీలో ఇక చాలామంది నేతలు వెళ్తానంటున్నా వెళ్ళే వాళ్ళని ఎవరిని కూడా ఈయన ఆపరు. అదే చంద్రబాబు అయితే చిన్న కార్యకర్త వెళ్తున్నా కూడా అరగంట సేపు కన్విన్స్ చేస్తారు కూర్చోబెట్టుకొని. ఇంతమంది నేతలు వెళ్తున్నా ఒక్కరిని కూడా జగన్మోహన్ రెడ్డి హోల్డ్ చేసే ప్రయత్నం చేయరు. పోతే పోతారు, ఉంటే ఉండరు అన్నట్టుగా ఆయన బిహేవ్ చేస్తూ ఉన్నారు. సో అందుకే ఏ యాంగిల్లో చూసినా జగన్మోహన్ రెడ్డి కంటే లోకేషే వెయ్యి రేట్లు బెటరు. అందుకే వీలైతే మనం లోకేష్ వైపు వెళ్దాం, టీడీపీ వైపు వెళ్దామని కొంతమంది నేతలు మాట్లాడుకుంటూ ఉన్నారు వైసీపీలో. అంతేకాదు కొంతమంది ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి హార్డ్ కోర్ నేతలు అనే వాళ్ళు కొంతమంది లోకేష్తో టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా జరుగుతోంది. Let's see, మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా పార్టీ మీద ఫోకస్ పెట్టకుండా ఇంకా రప్పా రప్పా అంటూ తలకాయలు మామిడికాయలు పగలగొట్టుకుంటూ తిరుగుతూ ఉంటే ఆయనకి ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా రావు, ఆ పది మంది కూడా ఆయనతో ఉంటారా లేదా అనేది మాత్రం ప్రస్తుతానికి ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న.